మేము ఒకటే చెప్తున్నాం, భోగి పండగలో ఎవరైనా కూడా ఇంట్లో పాడుపడిపోయిన వస్తువులు, మొత్తం మొత్తం చెడిపోయిన వస్తువులు, మొత్తం పిచ్చి పేపర్లు మొత్తం కూడా భోగిలో వేస్తారు. నేను ఒకటే అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని, చాలామంది పండగ చేసుకునే పరిస్థితిలో కూడా లేరు. భోగి పండగకి మనకి హిందువులకి ముఖ్యమైన పండగ సంక్రాంతి. ఊళ్ళలో కానీ ఎక్కడైనా కానీ పల్లెల్లో కానీ టౌన్లో కానీ బాగా చేస్తారు. కనీసం కొంతమంది పండగ చేసుకునే పరిస్థితులు లేరు. దానికి కారణం ఏంటి? రేట్లు పెరిగిపోవటం, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, అలాంటి పరిస్థితి ఉంది. దానికి కారణం ఒక చేతకాని ముఖ్యమంత్రిని మనం తెచ్చుకోవడం. ఈరోజు మా తిరుమల నాయుడు ఒకటి పెట్టాడు మా తెలుగుదేశం ఆఫీస్ దగ్గర జాబ్ క్యాలెండర్ అని. జాబులే లేనప్పుడు ఇంకా క్యాలెండర్ ఎందుకు, అవసరం లేదు, వాటిని తగలబెట్టాం. అట్లా చెత్త అవుతుంది, మొత్తం మొత్తం తగలబెట్టే పరిస్థితి వచ్చింది. ఇంకా చూస్తే ఈ సందర్భం కాకపోయినా మన ఎమ్మెల్యే ఉన్నాడు అనిల్, ఆయన చేసింది ఏమి లేదు టౌన్కి. ఆయన మళ్ళీ నారాయణ సార్తో నేను పోటీ పడతాను, నేను మాట్లాడతాను, నాకు తెలిసి 4 పీతి కాలువలు కట్టించాడు ఆయన. 4 పీతి కాలువలు ఆయన కట్టించింది మొత్తం మీద 4 4. దానికి మురిసిపోయి మా సారీ చెప్పాలంటే ఒకటా రెండా, నెల్లూరు రూరల్ టౌన్లో రోడ్లు, పార్కులు, వందలాది పార్కులు. మరి వచ్చి మన కాదు మా నెల్లూరుకి 20,000 అయినటువంటి ఇరగాలమ్మ గుడి దగ్గర ఘాటు ఇంకా ఒకటా రెండా. అదే రకంగా వచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, సంఘం నుంచి వాటరు, ఈ కొన్ని మాత్రం చెప్పుకోగలుగుతున్నాం. ఈ అనిల్ ఇటువంటి నువ్వు చెయ్యాలంటే 100 జన్మలు ఎత్తాల. ఆ రోజు నారాయణ గారు చేసింది భారతదేశంలో నెల్లూరులో జరిగిన 5,400 కోట్లు ఆ ఇళ్ళు, 43,000 ఇళ్ళు ఎక్స్ట్రా. అంటే ప్రజలకి ఒక బ్రహ్మాండమైన కళ అటువంటిది కట్టించారు. ఆ ఇల్లు ఇవ్వకుండా పాడు చేశారు. భారతదేశంలో ఎక్కడా జరగల 5,400 కోట్లతో. మన ప్రధానమంత్రి నియోజకవర్గం అహ్మదాబాద్లో కూడా జరగల. అది తెలుసుకోవా ముందు నువ్వు. ఆయన పక్కన ఉండే ఎదవలు, ఈయన పక్కన ఉండే ఎదవలు, అసలు నీకన్నా ఎదవ ఎవరున్నారు? నీకన్నా ఎదవ ఈ రాష్ట్రంలో లేరు. ఎందుకంటే దేవాలయం లాంటి అసెంబ్లీలో ప్యాంటు జిప్పిప్పి చూపించినటువంటి వ్యక్తి నువ్వు అనిల్. నీ అంత ఎదవ ఉండారు ఎవరైనా? ఒక దేవాలయంలో ప్యాంటు జిప్పు విప్పుతారా? నువ్వా మమ్మల్ని అనేది, మా సార్ని అనేది? నువ్వు మా సార్ కాలు గోటుకు పనికిరావు ఆయన చేసిన పనుల్లో. నువ్వు ఎట్టా ఓడిపోతావు? అది 50,000, 60,000, 70,000 చెప్పం, 50,000 పైన ఓడిపోబోతున్నావు, గుర్తుపెట్టుకో. అసలు నీ గురించి అనవసరం మాట్లాడటం. నువ్వు మాడావు కాబట్టి దానికి జవాబు చెప్తున్నా. ఏందో పెద్ద చేసినట్టు నాతో చర్చకి రా. ఏందా నువ్వు చేసిందా?
100 జన్మరాత్రాలు మా సార్ చేసినట్టు నువ్వు చేయాలంటే నువ్వు ఓడిపోతావు. రేపు మా సార్ గెలవబోతున్నాడు, ఆడ పైన సీఎంగా చంద్రబాబు రాబోతున్నాడు. ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారు, ఆదాయాన్ని పెంచుతారు. నెల్లూరు నగరాన్ని నారాయణ గారు మరో చెన్నై చేయబోతారని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ పండగ సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అనిల్ లాంటి ఎదవలు ఓడిపోతారని, ఇక చరిత్రలో కనపడరని కూడా తెలియజేస్తున్నా.